హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియో చూసేద్దామా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. ఈరోజు మన వీడియో ఏంటంటే నాటుకోడితో మండీ చేసుకుందాం. అది ఎలా చూద్దామా? నాటుకోడిని మంచిగా పెద్ద పెద్ద ముక్కలు కొట్టించుకుని దాన్ని నీట్గా మంచిగా కడుక్కుని దానిలో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, మనం మండి మసాలా, ఆ మసాలా కొంచెం ఎక్కువగానే వేసుకుని అందులో నాటుకోడి మాంసం తొందరగా ఉడకదు, దానికి ఎక్కువ వాటర్ పోసి బాగా ఎక్కువ ఉడికించాలన్నమాట. అందుకే ఎక్కువ వాటర్ పోసాం. అలాగే పలవ ఆకులు, పలవ దినుసులు, మిరియాలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి పొయ్యి మీద పెట్టి మాంసం ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు నెయ్యి వేసుకుని ఆ నేతిలో ఆనియన్స్, బాదం, జీడిపప్పు, కిస్మిస్లు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అదే నేతిలో మళ్ళా పలవ ఆకులు, లవంగాయలు, మిరియాలు ఈ కొంచెం ఫ్రై అవ్వంగానే వాటిలో ఇందాక మనం చికెన్ ఉడకబెట్టినప్పుడు వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ మనం ఎన్నైతే బియ్యం వేయాలనుకుంటున్నామో కొలుసుకుని ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలన్నమాట. ఫస్ట్ చికెన్ వాటర్ వేసేసుకుని అది సరిపోవు కాబట్టి తర్వాత మామూలు వాటర్ వేసుకోవాలి. అవి వాటర్ మరుగుతూ ఉండేటప్పటికి, ఆ వాటర్ మరిగేటప్పటికి మనం బియ్యం కొలుసుకుని ఆ బియ్యం కూడా నీట్గా కడుక్కుని ఈలోపు బియ్యం కడిగేలోపు వాటర్ కూడా చక్కగా మరుగుతున్నాయండి. మరుగుతున్న ఎసర్లో ఈ బియ్యం వేసుకుని మొత్తం బియ్యం అన్నీ నీట్గా కడిగిన బియ్యం వేసుకుని మూత పెట్టుకుని ఆ అన్నం చక్కగా దగ్గరికి వచ్చేదాకా పెద్ద మంటతో ఉడికించుకుని దగ్గరికి వచ్చిన తర్వాత మనం కుంకుమ పువ్వు తీసుకుని అది కొంచెం వాటర్ పోసి కొద్దిగా నానిన తర్వాత ఆ కుంకుమ పువ్వు వాటర్ అంతా దానిలో పోసుకోవాలన్నమాట. ఒక్కసారి తిప్పుకొని పక్కన పెట్టేసుకుని సిమ్లో పెట్టేసుకుంటే మంట చక్కగా నీట్గా మగ్గిపోతుంది. అది మగ్గుతున్న టైంలో మనం ఇందాక చికెన్ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ఉడకబెట్టిన చికెన్లో ఇప్పుడు మనం కావాల్సిన మళ్ళీ కొంచెం ఇందాక ముందు అల్లం వేసి ఉడకబెట్టాం కాబట్టి ఇందులో కొంచెం అల్లం వేసుకుని ఉప్పు, కారం, మసాలా దీనికి కావాల్సినవి సరిపడగా చూసుకోవాలి. ఇందాక మనం వేసుంటాం కాబట్టి ఇందులో సరిపడగా వేసుకుని ఇవి చక్కగా నూనె వేసుకుని ఈ నూనెలో చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఈ చికెన్ చక్కగా వేయించుకుంటే ఈ మండి చక్కగా మగ్గిపోతుంది. ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకుని లాస్ట్లో కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని దింపేసుకుంటే సరిపోతుందండి. ఇక మన మండీలాగా చక్కగా పెద్ద పెద్ద మండి మండి హోటల్లో అయితే పెద్ద పెద్ద ప్లేట్లు ఉంటాయి. మనం ఇంట్లో ఉన్న ప్లేట్లలో చక్కగా నీట్గా మన పిల్లలకి నచ్చేటట్టుగా చేసుకుని ఇలా మంచిగా పెట్టుకుంటే మంచిగా ఆరోగ్యం అండి. ఇగో ముందుగా వేపి పెట్టుకున్న, నేతిలో వేపి పెట్టుకున్న జీడిపప్పులు, బాదం పప్పులు, ఆనియన్స్ అన్నీ దానిపైన వేసుకుని మన పిల్లలకి మంచిగా ఆరోగ్యంగా మనం వండి పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మండి హోటల్లో మండి కంటే ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్.